హ్మ్. హ్మ్.
అది క్రిందటిసారి ఏం చేశారు, ఇట్లాగ చేశారు ఇక్కడ ఇద్దరు కూడా ఆన్ the spot సంతకాలు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏం ఒరగల, ఇద్దరికీ ఒరగలేదు.
అదేలెండి. అవును. హ్మ్.
కాబట్టి కొత్త పాఠం అయి ఉండొచ్చు. రెండోది ఏంటంటే సాధారణంగా పిఎంఓ అట్లాంటిది యాక్సెప్ట్ చేసేది నరేంద్ర మోడీని పెట్టేవాడిగా సంతకం అక్కడ వేదిక మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద నేను సంతకం పెడుతున్నాను అంటే ఇక్కడ ముందు ఏంటంటే ఇంకోటి మెగా డిఎస్సిది ఫస్ట్ లిస్ట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ లిస్ట్ తీసుకుని పెట్టాలి.
హుహు. అవును.
ఊరికినే మెగా డిఎస్సిని అమలు చేస్తున్నామని సంతకం పెట్టి పడేశారు అనుకోండి, రుణమాఫీ హామీ లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రుణమాఫీ సంతకం పెట్టేశాను, అయ్యిందా?
హ్మ్. అదే.
అవ్వదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు ఫస్ట్ రేపు ఇవాళ ప్రమాణ స్వీకారమే చేసింది, సచివాలయంలో కూర్చుని సంతకం పెడతారు కదా, ఆ రోజున పెడతారు అనుకుంటున్నా నేను.
హ్మ్. అవును. చార్జ్ తీసుకున్నారు. హ్మ్. హుహు. హ్మ్.
ఆ రోజునికి మార్చి ఉంటారు అనుకుంటున్నాను.
హ్మ్.
మామూలుగా అయితే ఎక్స్పెక్ట్ చేశారు నిజం, No doubt.
అదే. అదే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు పిఎం సమక్షంలో పెట్టకూడదేమో అని నేను అనుకుంటున్నాను.
హుహు.
ఎందుకంటే పిఎం కూడా పెట్టలేదు ఒక సంతకం కూడా అక్కడ.
హుహు. అవును. ఆయన ప్రమాణ స్వీకారం రోజు. హ్మ్. అంటే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళదేమన్నా రెస్పాన్సిబిలిటీ అవుతదనా? అందుకు the programme ఏమన్నా కాన్సెల్ చేసారా సంతకాల ప్రోగ్రామ్‌ని?
ఇప్పుడు ఆ లెక్కనైతే రెండు వందల నలభై సీట్లు ఉన్నటువంటి బీజేపీ మరి తను పెట్టచ్చుగా, అక్కడ ఏ కూటమి వాళ్ళు అడ్డు పెడతారు ఆయన చేస్తానంటే సంతకం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ఫార్మెట్ అనుకుని ఉంటారు కూటమి ప్రభుత్వాలు.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ ఉపన్యాసం కూడా ఇవ్వలేదు కదా మోడీ, అభినందనలు చెప్పేసి వెళ్ళిపోయారు అంతే కదా.
అవును. హ్మ్. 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 కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో కాస్తంత అంటి ముట్టనట్టుగా మౌనంగా ఉన్న.
కాబట్టి